అంత ఈ మత పిచ్చితో ఉన్నారో ఏపీలో ముఖ్యంగా కొంతమంది ఈ క్రైస్తవ మాఫియాకు సంబంధించిన వాళ్ళు చూడండి. ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే నేను ప్రతి వీడియోలో చెప్తాను, అన్ని మతాల్లోనూ దొంగలు ఉంటారు, ఉన్మాదులు ఉంటారు. కాబట్టి ఏ మతం వారు తప్పు చేసినా, మతం పేరిట తప్పు చేసినా దాని కేంద్రంగా మనం దుయ్యబట్టాలి అని. ఉగాది పర్వదినం నాడు ఏపీలోని ఒక మూడు ఆలయాల్లో ఆలయ గోడల పైన యేసు ప్రభువుకు సంబంధించిన సూక్తులు రాశారు. ఎంత ధైర్యం ఇది, రాత్రికి రాత్రి.
ఈ దురదృష్టకరమైన సంఘటన తూర్పుగోదావరి జిల్లా అనుకుంటున్నాను. మరి జనమూరు మండలం రామేశ్వరంపేట కొండపోలవరస గ్రామంలో ఈ దుస్సంఘటన అనేటువంటిది జరిగిందండి. సరే, క్రైస్తవులకు జరిగిన, ముస్లింలకు జరిగిన, హిందువులకు జరిగిన ఏదైనా అన్యాయం జరిగింది అంటే ఖచ్చితంగా మన Kreesthu vijayam ఛానల్ ఖండించి తీరుతుంది. న్యాయంగా మనం మాట్లాడాలి, ధర్మంగా మనం మాట్లాడాలి, యథార్థంగా మనం మాట్లాడాలి. యథార్థవంతుల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుంది. యథార్థవంతుల కొరకు ఆనందం విత్తబడింది. యథార్థవంతులు ఆయన గుడారంలో అతిథులుగా ఉంటారు. అసలు మన దేవుడు యథార్థవంతుడు. Praise the lord, hallelujah. ఇక విషయం ఏంటంటే, ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మూడు మందిరాల్లో, బహుశా చిన్నపాటి మందిరాలు అయి ఉండొచ్చండి, హిందూ మందిరాలు, హిందూ టెంపుల్స్ అండి అవి. ఆ గోడల మీద ఆ లోపల ఎంట్రన్స్ లో యెహోవాని నమ్ముకోవాలి, యేసుక్రీస్తును నమ్ముకోకపోతే పాపి, యెహోవాయే దేవుడు, ఇట్లా కొన్ని సూక్తులు, అంటే Bible వచనాలు కూడా కాదండి అవి. లిజన్ కేర్ఫుల్లీ, వచనాలు కూడా కాదండి. జస్ట్ యేసు ప్రభువుని నమ్ముకోవాలి, యేసు ప్రభువుని నమ్ముకోకపోతే పాపి, యెహోవా దేవుడు, ఇట్లా కొన్ని విషయాలు క్రైస్తవ సంబంధితమైన సూక్తుల్లాగా ఆ టెంపుల్లో వ్రాయబడ్డాయండి. ఇది చాలా దురదృష్టకరం. ఇది కాస్తంత లేటుగా మీ దగ్గరికి తెస్తున్నానండి. మొన్న ఉగాది పండుగ అయింది కదా, ఆ ఉగాది పండగ ముందు రాత్రి జరిగింది అనుకుంటున్నాను ఈ సంఘటన. ఇది నేను చూసిన వెంటనే మీ దగ్గరికి తేవాలి. ఇటు అజయ్ బాబు ఇష్యూ, ఇట్లా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉండటం వల్ల ఈ వీడియో కొంచెం లేట్ అయింది. ప్రసాద్ గారు వాళ్ళ ఛానల్లో, భరతవర్ష ఛానల్లో పెట్టడం జరిగింది. నేను చూసి అప్పుడే చూశాను, దాదాపుగా ఈ సంఘటన జరిగినప్పుడే చూశాను. అంటే I mean ఆ ఉగాది పండుగ తర్వాత అది మీకు దృష్టికి తేవాలనుకున్నాను. ఇంకా ఇంతకంటే ఇంపార్టెంట్ ఇష్యూలు ఉండటం వల్ల ఇది కాస్తంత లేటుగా మీ దగ్గరికి తెచ్చాను. వాస్తవానికి ఈ మధ్యలో మర్చిపోయానని కూడా చెప్పాలి. సరే, ఈ రోజు గుర్తొచ్చింది కనుక ఈ విషయాన్ని మీ దగ్గరికి తెస్తున్నానండి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక హిందూ టెంపుల్లోకి వెళ్ళి ఆ ప్రదేశంలోకి వెళ్ళి, ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఎవరైనా సరే ఇలాగున పరాయి మతానికి సంబంధించినటువంటి అంశాలను, సూక్తులను, విశ్వాసాలను ఇట్లాగా చా మరి రాయటం అన్నటువంటి దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఖండిస్తున్నాను. ఈ విషయంలో ఖచ్చితంగా నా యొక్క నిరసన తెలియజేస్తున్నా. ఇది తప్పండి. సరే, బహుశా ఏమనుకుంటారంటే వాస్తవంగా ఇది క్రైస్తవులు చేసిన పని అనే భావిస్తారు. ఎవరు చేశారు అన్నదైతే నాకు తెలియదు, ఇంకెవరికి తెలియదు. మరి బహుశా దీని తర్వాత రిజల్ట్ ఏంటి అన్నది తెలుసుకుందామని భరత్ వర్ష ఛానల్ కి నేను టీవీ ఛానల్ కి ఫోన్ చేశానండి. అసలు మరి వీళ్ళు చా పెట్టారు కదా, తర్వాత ఏమైంది, మరి ఆ కేసులు నడిచాయా, ఆ కేసు రిజల్ట్ ఏంటి, పోలీసులు ఏం చెప్పారు, ఫైనల్ గా ఏం తేలింది, అరెస్ట్ చేసేసారా ఏంటి, విషయాలు కనుక్కుందామని ట్రై చేశానండి. అయితే ఆయన మరి కొన్ని కొన్ని షోస్ లో అటెండ్ అవుతూ ఉంటారు కనుక మరి నా కాల్ ప్రస్తుతం అయితే ఆయన లిఫ్ట్ చేయలేదండి. ఆయన ఫ్రీ టైంలో మళ్ళీ ఆయనే నాకు కాల్ బ్యాక్ చేస్తారు. ప్రసాద్ గారు గతంలో కూడా ఒక మీకు ఏదో పరిచయం చేసినట్టున్నాను. సరే, ఆయన హిందూ విధానంలో ఛానల్ నడిపించుకుంటున్నా నాతో స్నేహంగా ఉంటారు. I mean మీకు తెలుసు, ఆల్మోస్ట్ అందరితోనూ నేను స్నేహంగా ఉండే ప్రయత్నమే చేస్తాను ప్రభువును బట్టి. ప్రభు నాకు నేర్పించింది అది. సరే, విషయాలు వస్తే ఖండిస్తాను, అట్లాగే మరలా ప్రేమగానే ఉంటాను నేను. ఇకైతే ఈ యొక్క విషయాల్లో మరి ఏం తేలింది ఏంటన్నది నాకు తెలియదండి. ఒకవేళ ఎవరైనా నిజంగానే క్రైస్తవులు అక్కడ జొరబడి కావాలని వాంటెడ్ గా ఈ మాటలు వ్రాసుంటే మాత్రం ఇలాగా చేయొద్దు, మత కలహాలు సృష్టించొద్దు, ఇది దేవుడు సంతోషించడు, ఇది దేవునికి ఇష్టమైన కార్యం కాదు. మన దేవుడు నిజ దేవుడు, యేసు ప్రభు నిజమైన రక్షకుడు, ఆయనే లోకరక్షకుడు. నా విశ్వాసాన్ని నేను ప్రకటిస్తున్నాను, మీరు కూడా నమ్మండి. యేసు క్రీస్తును నమ్మితేనే నిత్యజీవం పొందుతారు. యేసు క్రీస్తును నమ్మకపోతే ఖచ్చితంగా నిత్య నరకం పాలవుతారు, మీకు మీరే నరకంలోకి వెళ్ళిపోతారు. ఆ నరకం నుంచి తప్పించడానికే యేసు వారు తన రక్తాన్ని చిందించారు, ప్రాణాలు పెట్టారు. ఇదందరూ కూడా నమ్మండి, మతంతో సంబంధం లేదు. మనుషులారా, మనమందరికి సృష్టికర్త ఒక్కడే, దేవుడు ఒక్కడే. ఆయన చెప్పినటువంటి విషయం ఇది. కాబట్టి అందరూ నమ్మాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే సమయంలో ఒకవేళ క్రైస్తవులే ఈ పని చేసుంటే ఖచ్చితంగా అది తప్పు, వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఇలాంటి తప్పు మరొకసారి క్రైస్తవులు ఎవరు చేయకూడదని నేను కోరుకుంటున్నా. రైట్. సరే, ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తానండి, మీరు చూడండి, వినండి. పోతేనండి నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ ఉంది. మళ్ళీ మళ్ళీ పాస్టర్ గారు ఏదో సమర్థిస్తున్నాడు అని హిందూ సోదరులారా మీరు ఎవరు భావించొద్దు. నా డౌట్ నేను ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. ఈ విషయం ఏంటంటే, ఆ నేను ఆ రాతలు ఆ స్క్రీన్ మీద చూశానండి, ఆ టీవీ స్క్రీన్ స్క్రీన్ మీద చూడటం జరిగింది. ఆ ఒక్కసారి నేను దాన్ని చూస్తూ మీకు చెప్తా, ఒక్క నిమిషం ఉండండి.
నీకు యెహోవా
ఇదిగోండి, ఇక్కడ నేను చూస్తున్నానండి. ఈ వీడియోలో మీరు కూడా గమనించండి. ఆ యేసుని నమ్మని వాడు పాపి అని రాశారు. ఈ రైటింగ్ చూస్తే ఇది క్రైస్తవులు రాశారు అనడానికి నమ్మశక్యంగా లేదండి. సరే, అంటే ఎందుకనంటే తర్వాత మళ్ళీ మీకు ఇంకొక మాట చూడాలి. ఇది క్రైస్తవులు చేసిన పని కాదని నాకు అనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, ఒక సందర్భంలో యేసు అని రాసినప్పుడు ఏనుగులో ఏ రాశారండి. రెండో సందర్భంలో మీరు మరలా చూడండి, యేసుని మామూలు ఏ రాస్తే అసలు అది కూడా కొంచెం మే అని అయింది. ఇక్కడ యేసులో ఏ అనే అక్షరం మళ్ళీ మార్చేశారు. క్రైస్తవులు రాస్తే ఖచ్చితంగా ఒకే అక్షరాన్ని ప్రయోగిస్తారు, ఒకే అక్షరాన్ని రాస్తారు. ఇక్కడ రెండు రకాలైన ఏ అని రాశారంటే వీళ్ళకి అసలు యేసు Kreesthu సంబంధం లేదు, ఇది క్రైస్తవుల రైటింగ్ కాదు, క్రైస్తవులు రాసింది కాదు అన్నది నా అభిప్రాయం. మీరు స్క్రీన్ షాట్లు చూడండి. ఆ యేసు నీ రాకకై ఎదురు చూ చూస్తుండు అని రాశారండి. ఓకే, ఇదొక ఇదొక స్క్రీన్ మీద చూస్తున్నాం. ఇందాకేం చూసాము? యేసును నమ్మని వాడు పాపి. అక్కడ ఏ ఏం రాశారు? ఏనుగు అనే దాంట్లో ఏ రాశారు. ఇక్కడేం రాశారు? ఇది కరెక్ట్ ఏ రాశారు కానీ మేలాగా కనబడుతుంది. నిజానికి నాకైతే ఇది క్రైస్తవులు ఇట్లా రెండు విధాలుగా రాయరు. రాస్తే అదేనే రాయాలి, రాస్తే ఇదేం రాయాలి. తర్వాత ఇంకొకటి ఏంటండి, ఇక్కడ చూడండి, ఆ యెహోవా మన రక్షకుడు అని రాశారు. ఇక్కడ కూడా ఆ ఏ చూడండి, సాధారణంగా ఇట్లా రాయరండి, మన క్రైస్తవులు ఎవరు కూడా ఇట్లా రాయరు. యెహోవా మన రక్షకుడు అని రాశారు. ఇది చూడండి, ఇక్కడ యెహోవాకి ఏం రాశారు? మళ్ళీ ఏనుగులో ఏ రాశారు మళ్ళీ యెహోవా. ఇది తప్పండి, ఇది క్రైస్తవులు ఎవరు అసలు ఈ పొరపాటు చేయరు. యెహోవా మాత్రమే దేవుడు. రైట్, మీరు స్క్రీన్ల మీద చూస్తున్నారు కదండి, ఆ చూడండి, యెహోవా అనే అక్షరాన్ని ఒక చోట రైట్ గా రాశారు, ఒక చోట రాంగ్ రాశారు. యేసు అనే అక్షరాన్ని ఒక చోట రైట్ రాశారు, ఒక చోట రాంగ్ రాశారు. అక్షరాలు కూడా ఆ ఇట్లా క్రైస్తవులు నాకు తెలిసి ఎవరు కూడా రాంగు రాయరు. రాసేటువంటి ఆ క్రైస్తవులు ఎవరు ఈ పని చేసి ఉండరు అనేది నా అభిప్రాయం. ఓకే, సరే, నా అభిప్రాయం మాత్రమే. నాకు తెలిసి ఆ రైటింగ్ చూస్తే, ఆ ఆ వాక్యాలను చూస్తే ఇది క్రైస్తవులు రాతలాగా లేదు, ఇది నేను భావిస్తున్నా హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ చూద్దాం, నేను తర్వాత భరతవర్ష ఛానల్తో మాట్లాడి, ఆ ప్రసాద్ గారితో మాట్లాడి, మరి అసలు అది ఏం తేలింది, ఆ నిజం తేలిందా, వాళ్ళు రాసినటువంటి వాడు దొరికారా లేదన్న విషయాన్ని కూడా నేను తర్వాత మాట్లాడతానండి. వీలైతే మీకు తర్వాత తెలియజేస్తాను. కాబట్టి ఇక్కడ మనం ఏం గమనిస్తున్నామండి, ఆ ఇక్కడ రెండు మూడు రకాలుగా రాశారండి. ఏది ఏమైనా ఈ రాతలు క్రైస్తవులు గనక చేసుంటే దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, నా నిరసన తెలియజేస్తున్నాను. ఇలాంటి పిచ్చి పనులు ఎవరూ చేయొద్దు. నేను ప్రేమతో ఒక అన్నగా మీకు వార్న్ చేస్తున్నా. మత కలహాలు తేకండి, ఆంధ్రప్రదేశ్ను ప్రశాంతంగా ఉంచండి, Telugu ప్రజల్ని ప్రశాంతంగా ఉంచండి. ఇప్పటికే రకరకాల ఇబ్బందులు క్రైస్తవ సమాజం ఎదుర్కొంటుంది. లేదు ఒకవేళ కావాలనే హైందవులు ఉన్న ఎవరో వాంటెడ్ గా చేసుంటే ఇది మీరు ఆలోచించాలి. హైందవ సోదరులారా, దీన్ని మీరు ఆలోచించండి, దీన్ని నిజమేంటో బయటకు తీసుకురండి, దీని ఫలితార్థం ఏంటో బయటకు తెండి. బయటకు అది కూడా చెప్పాలి. ఏదో వీడియో పెట్టేసి ఏదో గుడ్డ కాల్చి మీద వేసినట్టుగా వదిలేస్తే ఎట్లాగండి ప్రసాద్ గారు? ఆ దాని సారాంశం ఏంటో కూడా మీరు మళ్ళా బయటకు తీయాలి. మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా ఆ దోషులు ఎవరో తెలియాలి, వాళ్ళకి ఖచ్చితంగా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయాలి. మేము కోరుకుంటున్నాం, మేము వాంటెడ్ గా మాకు ఆ సత్యం వెలికి తీయండి. కాబట్టి ఇక్కడ విషయం ఇదండి. కాబట్టి మరి నేను ఇట్లా అభిప్రాయపడుతున్నాను, అది క్రైస్తవులు చేసిన పని కాదేమో అని నేను అభిప్రాయపడుతున్నా. ఫైనల్ గా ఏం తేలిందో తర్వాత చూద్దాము. మీ అభిప్రాయాలు ఏంటో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, God bless you.
నీకు వచ్చిన నొప్పి ఏంటి? ఈ ఉన్మాదం ఏంటి? సో ఇటువంటి జాడ్యాన్ని అరికట్టవలసిన అవసరం ఉంది. ప్రభుత్వాలే దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి.
శ్రీరామ్. జలుమూరు మండలం కొండ కామేశ్వరపేట మరియు కొండ పోలవలస గ్రామంలో మూడు మందిరాలకు క్రైస్తవ మతోన్మాదులు ఉగాది పర్వదినాన మందిరాలకు వచ్చే వారకు ఆ దరిద్రాన్ని దర్శించే విధముగా మతోన్మాది బుద్ధి చూపించారు. ఇలాంటి వారిపై హిందూ సమాజం ఎప్పటికైనా కళ్ళు తెరవకపోతే హిందువులు బానిసలుగా చేసే రోజులు వస్తున్నాయి. ఎంత జరిగినా ఒక్క రాజకీయ నాయకుడు కూడా అక్కడకు రాలేదు.
లోపట మందిరం ప్రాంగణంలో వీడియో తీసావా? వీడియో తీసావా? ఎంత ధైర్యం నుంచి కొడుకులు లోపల గుడి లోపల రాశారంటే వీళ్ళకి ఎంత బలుపు ఉందో నా కొడుకులకి. గుడి లోపల రాశారంటే దీనికి సంగతి ఎందుకు అర్థం అవట్లేదు.
స్వామి, ఇప్పుడు ఇప్పుడు ఉగాది పర్వదినం.
అది చెప్పు.
మత పిచ్చి ఎక్కితే ఇగో ఇలాగే ఉంటది అన్నమాట. ఇప్పుడు మనం మైనార్టీలో ఉన్నాం, మనం మైనార్టీలు ఉన్నట్టే ఉన్నట్టే.
మైనార్టీలు ఉన్నట్టే ఎక్కడ మెజార్టీ అక్కడ మైనార్టీలో ఉన్నాం మనం. ఇప్పుడు మైనార్టీలో కనిపిస్తుంది క్లియర్. లేకపోతే ఒక పండుగ రోజు మందిరంలో రాయడం అంటే మా ఆశమాత కాదు.